ప్రజలారా, ఈరోజు ఏదైతే బయట నిల్వ ఉండిపోయిన ఆరు వందల మంది కార్మికుల కోసం స్టీల్ ప్లాంట్ లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా అన్ని సంఘాలు ఐక్యమై పెద్ద ఎత్తున పోరాటం చేయడం కోసం సన్నద్ధం అవ్వాలని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపునిచ్చాయి. అందులో భాగంగానే ఈ ధర్నాలు కొనసాగుతాయి. ఈరోజు ఇది సింబాలిక్ గా జరుగుతుంది. రెండు మూడు రోజుల్లో నిర్ణయం చేసుకొని అవసరం అనుకుంటే ట్రైనింగ్ సెంటర్ దగ్గర టెంట్ వేసుకొని మన నిరసన కార్యక్రమం అనేది కొనసాగిస్తాం. ఆల్రెడీ పోలీస్ శాఖ వారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. కాబట్టి మన పోరాటాన్ని వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు బయట ఉన్నారో వాళ్ళందరూ కూడా పనులు కల్పించి లోనకు తీసుకునేటట్టు మనం అందరం కూడా ఐక్యంగా పోరాటం చేయాలని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలను నిర్ణయం చేశాయి. అందులో భాగంగానే ఇంకా ఈ పోరాటం ఉధృతం చేయడం కోసం మనం రాబోయే కాలంలోని పెద్ద ఎత్తున కార్మికులు సమీకరించి ఈరోజు ఈ జరుగుతున్న కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాన్ని సన్నద్ధం కావాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఏఐటియు ప్రధాన కార్యదర్శి నంది రావుని మాట్లాడాల్సి కోరుతున్నాం. మిత్రులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ మార్చే కార్మిక విధానంతోనే స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలతో ఈ ఉత్పత్తిలో కాంట్రాక్ట్ లేబర్, పర్మనెంట్ ఎంప్లాయీలు భుజం భుజం కలిపి పనిచేస్తున్నాం. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్టర్లు టెండర్ మారినప్పుడల్లా మళ్ళీ అదే టెండర్ని పునరుద్ధరించి కార్మికులని పిలుస్తున్నారు. ఇప్పుడు మాత్రం కాంట్రాక్టర్లు అనేది పిలవట్లేదు. కార్మికులు సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది బయట ఉన్నారు. అలాగే సిఎంఎస్ లో కాంట్రాక్ట్ వర్క్ డిపార్ట్మెంట్ ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. ఐజీలో నూట నలభై మంది ఉన్నారు. సెంట్రల్ బ్యాంక్ లో సుమారుగా ముప్పై మంది ఉన్నారు. అలాగే ఏదైతే ఉందో ఎస్టీడీ కూడా సుమారుగా నూట నలభై మంది ఉన్నారు. జోనల్లో కూడా వంద మంది ఉన్నారు. టోటల్ గా ఐదు వందల నుంచి ఆరు వందల మంది కార్మికులు మళ్ళీ టెండర్లు పిలకంట బయట ఉండడం వల్ల చాలా దుర్మార్గం. వెంటనే యాజమాన్యము వెంటనే టెండర్లు పునరుద్ధరించి కార్మికులందరినీ విధుల్లో తీసుకోవాలనేసి ఉక్కు కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ లో ఆరుకాటి నుంచి కూడా కనీసం ఉద్యోగాలు లేక ఇదే కూలి పనితో మేము పనిచేస్తుంటే ఇదే కూలి పనికి టెండర్లు పిలవడం వల్ల చాలా ఇబ్బందులు ఉంది. ఇందులో చాలా మంది స్థానికంగా నిర్వాసితులుగా ఉన్నారు. వాళ్ళకి తక్షణమే టెండర్లు పిలిచి యాజమాన్య కాంట్రాక్ట్ కార్మికులకి ఉపాధి కల్పిస్తారనేసి కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ కార్మిక సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
హెచ్ఎంఎస్ నాయకులు ఉరుకుడు అప్పారావు గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.
అధ్యక్షుల వారికి అలాగే కార్మిక సంఘాల నాయకులకి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ఆరు వందల మందిని కాంట్రాక్ట్ ఇవ్వకుండా నిలుపుదల చేశారో తక్షణమే మేనేజ్మెంట్ కలగ చేసుకుని వీళ్ళకి వెంటనే పని కల్పించాలి. లేని పక్షంలో మొన్న ఏదైతే ఈడీ వర్క్స్ లో కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల రెండు వందల మంది తీస్తే ఏదైతే కార్మికులు అందరూ ఈడీ వర్క్స్ ముట్టడి చేశారో అదే తరహాలో అడ్మిన్ బిల్డింగ్ కూడా ముట్టడి చేస్తామని చెప్పి ఈ రకంగా మేనేజ్మెంట్ కి హెచ్చరిస్తున్నాం. కాబట్టి అఖిలపక్ష సంఘాలు ఏ పిలుపునిచ్చినా హెచ్ఎంఎస్ గా మా సహకారం ఉంటామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రమణ గారికి, అదేవిధంగా ఏఐటియు ప్రధాన కార్యదర్శి నంది రమణ గారి గారికి, అదేవిధంగా ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి రమణమూర్తి గారికి, మరి హెచ్ఎంఎస్ కాంట్రాక్ట్ వర్కర్స్ ప్రధాన కార్యదర్శి ఉరుకుటి అప్పారావు గారికి, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులకు, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి కార్మికులందరికీ కూడా ముందుగా ఏఐటీయూసీ తరపు నుండి, అదేవిధంగా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికుల తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సమయం కూడా ఎందుకంటే గేట్ లోపలికి వెళ్లాల్సిన ఉంది నాయకులు కూడా ఇప్పుడున్న ఏదైతే సుమారు ఎస్టీడీ డిపార్ట్మెంట్ కానీ, సిఈడి కానీ, అదేవిధంగా పార్కులు కానీ, బయట పనిచేస్తున్న టౌన్ బిల్డింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా గత మూడు నాలుగు నెలల నుంచి కూడా టెండర్లు పూర్తయిన తర్వాత కూడా ఇప్పుడు దాకా కూడా టెండర్లు పెరగట్లేదు. చాలా సందర్భాల్లో ఈడీ వర్క్స్ కానీ సీఎం హెచ్ఆర్ని వీళ్ళందరినీ కూడా కలిసి ఏవైతే నిలుపుదల చేశారో ఆ టెండర్ని వెంటనే టెండర్లు పిలిచి ఆ కార్మికుల్ని ఉద్యోగాలకు తీసుకోవాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కానీ యాజమాన్యం ఇప్పుడు దాకా కూడా ఇంకా ప్లాంట్ నష్టాల పేరుతో ఈ టెండర్లు ఓపెన్ చేయట్లేదు. ఎందుకంటే మనకు రెండు నెలలు మూడు నెలలు జీతాలు లేకపోతే కాంట్రాక్ట్ కార్మికులు ఎంత ఇబ్బంది పడుతున్నామో దాన్ని చూసైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎస్టీడీ కానీ, సిఈడి కానీ, టౌన్ లో పనిచేస్తున్న కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా టెండర్లు పార్కుల్లో పనిచేస్తున్న వెంటనే కూడా వీళ్ళు ఓపెన్ చేసి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి దసరా తర్వాత కానీ దసరా ఎప్పుడు కానీ మరి ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మికులందరినీ కలుపుకొని మరి మరొక పోరాటం ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ లేబర్ చేయూత నాయకులు రమణమూర్తి గారు రెండు నిమిషాలు మాట్లాడుకోవచ్చు.
నమస్కారాలు. మనం గత నెల పద్దెనిమిదో తారీఖు నుంచి రోడ్డు పడ్డాం. కారణం ఏంటంటే ఈ స్టీల్ ప్లాంట్ యొక్క యాజమాన్యం చేస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణి వల్ల మనకి దౌర్భాగ్య దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. కాంట్రాక్ట్ టెండర్లు రీషెడ్యూల్ చేయాలి, దానికి ఎక్స్టెన్షన్ రీషెడ్యూల్ చేయకుండా ఎక్స్టెన్షన్ త్రీ మంత్స్ అని ఇచ్చారు. ఆ త్రీ మంత్స్ ఇచ్చిన దాంట్లో కూడా కాంట్రాక్ట్ వర్క కాంట్రాక్టర్లు త్రీ మంత్స్ చేయడానికని రీషెడ్యూల్ ఎక్స్టెన్షన్ అన్ని పట్టుకొని వచ్చేటప్పటికల్లా మళ్ళీ మీకు లేదు నెల రోజులు ఇస్తున్నామని చెప్పేటప్పటికల్లా కొన్ని కాంట్రాక్ట్లు వెనకడం జరుగుతుంది జరిగింది. దానివల్ల చాలా మంది కార్మికులు ఈ రోజు ఇబ్బంది పడ్డాం. ఈ రోజుని మనకి దౌర్భాగ్యమైన పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం యొక్క ఆ, నిర్లక్ష్య వైఖరి వల్ల మనం ఈ రోడ్డు పడవలసిన పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి కనుక ప్రవర్తిస్తే కనుక మొన్న స్టీల్ ప్లాంట్ మన ముట్టడి ఎలా చే ఎలాగైతే చేసామో అదే విధంగా ముట్టడి చేసి స్టీల్ ప్లాంట్ చాలా తీవ్రమైన పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.